యేసు ప్రభు నామంలో ఈ సంఘ క్షేమాభివృద్ధి కూడికల మొదటి రోజు దేవుని సన్నిధికి వచ్చిన ప్రభు బిడ్డలైన మీ అందరికీ యేసు ప్రభు నామంలో మా ప్రత్యేకమైన శుభాలు, మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దూర ప్రాంతంలో ఉండి లైవ్లో మాతో కలిసి ఈ కూడికలో పాలు పంపులు పొందుతున్న మీ అందరికీ Emmanuel Ministries Hyderabad నుంచి మా ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తున్నాం. ఎక్కువసేపు ఏం కాదు, బైబిల్లో ఒక మాట ఉంటుంది, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. ఏది శ్రేష్టం? బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. ఈ సెకండ్ సెక్షన్ ఈ సెకండ్ సెషన్ నాలుగింటి వరకు ముగించమన్నారు. ఇంకొక పదిహేను నిమిషాల్లో ఉంది. బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం కదా. నాలుగింటికల్లా ఈ సెషన్ మనం ముగించుకుందాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. చెప్దాం అందరం ఆమేన్. నాకు ఈ మంచి అవకాశం ఇచ్చిన దైవజనులు, మా ఆత్మీయ తల్లిదండ్రులు జెర్మి అయ్య గారికి, జ్యోతమ్మ గారికి ప్రభు పేరిట మా నిండు కృతజ్ఞతలు. ప్రభు మనందరితో మాట్లాడి బలపరచునుగాక. చెప్దామందరం ఆమేన్. ఓ రోజు ఓ యవనస్తుడు దేవుని సన్నిధిలో ఏడ్చుకుంటూ భారంతో ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నేను బిల్లి గ్రహంలాగా సేవ చేయాలన్న ఆశ, ఆ కాలంలో బిల్లి గ్రహం గారిని వాడుకున్నట్లుగా ఈ కాలంలో నన్ను ఓ బిల్లి గ్రహంలాగా వాడుకోయా, నా జీవితంలో నేను బిల్లి గ్రహంలాగా నేను సేవ చేయాలి ప్రభా అని ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ప్రార్థన మధ్యలో దేవుడు ప్రత్యక్షమయ్యాడంట. ప్రత్యక్షమై, బాబు నువ్వు ఎవరిలాగా సేవ చేయాలనుకుంటున్నావు అని అడిగాడంట. ఆ యవనస్తుడు అన్నాడంట, అయ్యా, బిల్లి గ్రహం గారు కొన్ని కోట్ల మంది ప్రజలను మీ తట్టు తిప్పాడు కదా, కొన్ని వందల దేశాలు తిరిగి సువార్త ప్రకటించారు కదా, నేను బిల్లి గ్రహంలాగా సేవ చేయాలనుకుంటున్నానయ్యా, నన్ను బిల్లి గ్రహంలాగా చెయ్యయ్యా అని దేవునితో అన్నాడంట. దేవుడు అన్నాడంట, ప్రపంచంలో నాకు పది మంది బిల్లి గ్రహంలు అవసరం లేదు, ఒక బిల్లి గ్రహమే చాలు అన్నాడంట.
అదేంటి ప్రభా, నేను బిల్లీ గ్రహంలాగా సేవ చేయాలని నా ఆశ, నన్నెందుకు బిల్లీ గ్రహంలాగా చేయవు అని అంటే దేవుడు అన్నాడంట, నాకు పది మంది బిల్లీ గ్రహంలు అవసరం లేదు, ఒకే ఒక్క బిల్లీ గ్రహం చాలు అన్నాడంట. కొన్నిసార్లు మనం కూడా వాక్యం విన్న తర్వాత, దేవా నేను కూడా పలానా వ్యక్తిలాగా బ్రతకాలి, పలానా వ్యక్తిలాగా సేవ చేయాలి, పలానా వ్యక్తి అంతా భక్తిగా నేను బ్రతకాలి, ఖచ్చితంగా ఈ ప్రార్థన మనం చేసుంటాం. చేసుంటామా లేదా? చేసుంటామా లేదా? ఖచ్చితంగా చేసుంటాం. అయితే ఒక మాట, దేవుడు మనం చనిపోయి పరలోకానికి వెళ్ళిన తర్వాత నువ్వెందుకు బిల్లీ గ్రహంలాగా బ్రతకలేవు అని అడగడు. నువ్వెందుకు భక్త్ సింగ్ గారిలాగా బ్రతకలేవు అని అడగడు. నువ్వెందుకు అపోస్తులుడైన పౌలు గారిలాగా బ్రతకలేదు అని అడగడు. నువ్వెందుకు సమూయేలులాగా బ్రతకలేదు అని అడగడు. మనందరం పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుడు అడిగే ఒకే ఒక్క మాట, నీవెందుకు నాకులాగా బ్రతకలేదు? యాభై సంవత్సరాల ఆయుష్నిచ్చాను కదా, డెబ్బై సంవత్సరాల ఆయుష్నిచ్చాను కదా, ఎనభై సంవత్సరాల ఆయుష్నిచ్చాను కదా, నీవెందుకు నాకులాగా బ్రతకలేదు? దేవుడు పరలోకానికి వెళ్ళిన ప్రతి మనుషుణ్ణి నీవెందుకు నాకులాగా బ్రతకలేదు అని అడుగుతాడు. అందుకనే అపోస్తులుడైన పేతురు గారు మాట్లాడుతూ ఒక చక్కటి మాట అంటాడు చూడండి. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం నేను చదువుతాను, అందరూ నాతో కలిసి మాట చెప్పండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఇంకొకసారి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఈ మాట ఇట్లా చదువుకుందాం అందరూ నాతో కలిసి. క్రీస్తు కూడా నా కొరకు బాధపడి నేను తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు నాకు మాదిరి ఉంచిపోయెను.
ఆకాశం క్రింద భూమి మీద కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు, కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఇన్ని కోట్ల మంది ప్రజలకు మాదిరెవరో తెలుసా? మనం ఆరాధించే యేసుక్రీస్తు ప్రభుల వారు. చాలామంది నీ మాదిరెవరు అంటే పలానా హీరో అని చెప్తారు. అమ్మ మీ మాదిరెవరు? పలానా హీరోయిన్ అని చెప్తారు. ఓ క్రైస్తవుడి మాదిరి ఎవరై ఉండాలో తెలుసా? సినిమా హీరోలు మన మాదిరిగా ఉండకూడదు, క్రికెటర్లు మన మాదిరిగా ఉండకూడదు, లోకంలో ఫ్యాషన్గా బ్రతుకుతున్న వ్యక్తులు మన మాదిరిగా ఉండకూడదు. యేసు నమ్ముకున్న ప్రతి వ్యక్తికి యేసే మాదిరిగా ఉండాలి. చెప్దామందరం ఆమేన్ అంటాడు అక్కడ. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మాదిరి ఉంచిపోయెను అన్నాడు. ఏముంచిపోయాడు? ఎందుకు మాదిరి ఉంచిపోయాడో తెలు ఎందుకు మాదిరి ఉంచిపోయాడో తెలుసా? బ్రతికిన నలభై సంవత్సరాలు క్రీస్తు అడుగు జాడలో మనం నడవాలని, బ్రతికిన యాభై సంవత్సరాలు క్రీస్తు అడుగు జాడలో మనం నడవాలని, బ్రతికిన ఎనభై సంవత్సరాలు దేవుని అడుగు జాడలో మనం నడవాలి అని దేవుడు మాదిరిని ఉంచిపోయాడు. త్వరగా మూడు మాటలు ఐదు నిమిషాల్లో చెప్తాను. దేవుడు మాదిరి ఉంచిపోయాడు కదా. దేవుని మాదిరి ఏంటి? ఆయన నమ్ముకున్న బిడ్డలుగా ఈ లోకంలో మనం ఎలా జీవించాలి? యేసుక్రీస్తు ప్రభు ఎలా జీవించాడు? మొట్టమొదటి మాట లేఖనాల్లో రాయబడిన మాట, ఆయన పాపము చేయలేదు అని వాక్యం సెలవిస్తుంది. ఏం చేయలేదు? పాపం చేయలేదు. యేసు నమ్ముకున్న ప్రతి బిడ్డ లోకంలో బ్రతికినంత కాలం పాపము లేనివాడిగా, పాపము చేయనివాడిగా బ్రతకాలి. మీరు అనొచ్చు, అన్నా ఆయన దేవుడు గనక పాపం లేనివాడిగా బ్రతికాడు, ఆయన దేవుడు గనక పాపము ఎరగని వాడిగా బ్రతికాడు. అది దేవునికి సాధ్యం. మనుషులకు సాధ్యమా? మనుషులకు సాధ్యమా? సాధ్యమే. ఎందుకు అంటే యేసు ప్రభు మాట్లాడుతూ అంటారు, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము. దానికి ముందు ఇంకొక మాట అంటాడు, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధంగా బ్రతకండి అంటాడు. మనకది అసాధ్యం అనుకో ప్రభు ఆ మాట చెప్పేవాడు కాదు. మనకది కష్టం అనుకో ప్రభు ఆ మాట చెప్పేవాడు కాదు. ఏమన్నాడు ప్రభు? నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధంగా బ్రతకాలి. యేసు ప్రభు పాపము చేయని దేవునిగా ఉన్నాడు.
పాపమేంటి? బైబిల్లో రాయబడింది కదా, ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఏమిటి ఆజ్ఞ? చాలా ఆజ్ఞలు ఉన్నాయి. వాటిలో ప్రాముఖ్యమైనది నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అంటాడు. ఎవరిని ప్రేమించాలి? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. ఈ రోజుల్లో మనుషుల్లో కరువైపోయింది ఏంటో తెలుసా? ప్రేమ కరువైపోయింది. ఒకే ఇంట్లో ఉంటారు, ఒకే కంచంలో తింటారు, కానీ ప్రేమ కరువైపోయింది. ప్రేమ ఎంత కరువైపోయింది అనంటే, ఒక శిలను చూసి శిలలో దేవుడున్నాడు అని చేతులెత్తి మొక్కుతున్నారు. ఒక ఆవును చూసి ఇది గోమాత అని పిలుస్తున్నారు. కానీ ఓ మనిషిని చూసి ఈయన మనిషే అని పొరపాటున గుర్తించడం లేదు. ఈయన తోటి వ్యక్తే పొరపాటున మనిషికి గౌరవం ఇవ్వట్లేదు. అవునా కదా? ఓ శిలను చూసి దేవుడు అంటున్నారు, ఒక ఆవును చూసి ఇది గోమాత అంటున్నారు. కానీ ఒక మనిషిని చూసి సాటి మనిషే అన్న ఆ జ్ఞానం కూడా మనిషి కోల్పోతున్నాడు. ఎందుకో తెలుసా? ప్రేమ దూరం అయిపోతుంది. దైవజనమ, దేవుని బిడ్డలు ఎప్పుడూ ప్రేమ కలిగిన వారిగా మనం బ్రతుకుదుముగాక. చెప్దామందరం ఆమేన్. రెండో మాట, క్రీస్తు కూడా తన అడుగుజాడల యందు నడుచుకొనున్నట్లు మాదిరి ఉంచిపోయెను అన్నాడు కదా. దేవుడు ఉంచి వెళ్ళిన మాదిరి ఏంటో తెలుసా? బైబిల్లో రాయబడిన మాట, ఆయన నోట ఏ కపటము లేదు అంటాడు. ఏం లేదు? దేవుని నోట ఏ కపటము లేదు. భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషి కపటంతో బ్రతుకుతాడు, కపటంతో బ్రతుకుతాడు. ఒకసారి చూడండి, కపటంతో బ్రతుకుతాడు. కనిపించినప్పుడు మాత్రం అక్క బాగున్నారా అంటారు, కనిపించినప్పుడు మాత్రం అన్నా బాగున్నారా అంటారు. కానీ లోపల ఎంత కపటం ఉంటుందో తెలుసా? పలానా సంవత్సరం పలానా నెల ఇంత కీడు చేసావా అని ఆ వ్యక్తి పట్ల లోపల ఎంత కపటం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఈ వాక్యం వింటున్న మీలో అనా నాలో ఏ కపటం లేదు, ధైర్యంగా మీరు ఈ మాట చెప్పగలరా? బైబిల్లో యేసు ప్రభు మాట్లాడుతూ నతానియేలు వస్తూ ఉంటే ప్రభు మాట్లాడుతూ అంటారు, అతనిలో ఏ కపటము లేదు అంటారు. నాతో కలిసి మాట చెప్పండి, నతానియేలులో ఏ కపటము లేదు. అమ్మా ఒకసారి నతానియేలును చూసి ఈ వ్యక్తిలో ఏ కపటము లేదు అని దేవుడు మాట్లాడినట్లుగా ఈ వాక్యం వింటున్న నిన్ను గూర్చి, ఈ మాటలు వింటున్న నిన్ను గూర్చి, ఎస్, ఈ బిడ్డలో ఏ కపటం లేదు, ఈ వ్యక్తిలో ఏ కపటం లేదు అని దేవుడు మాట్లాడగలడా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ నీలో కపటం ఉంటే దేవుణ్ణి అడుగు, దేవా మీ వలె మాదిరికరంగా నేను బ్రతకాలి. చెప్దామందరం ఆమేన్. అంటాడు పేతురు భక్తుడు, క్రీస్తు కూడా తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అంటాడు. ఏమిటి దేవుని మాదిరి? ఆయన పాపము చేయలేదు. రెండోది, ఆయన నోట ఏ కపటము లేదు. మూడో మాట, ఆయన దూషించబడి బదులు దూషించలేదు. ఆయన దూషించబడి బదులు దూషించలేదు. దైవజనమ, దేవుని నమ్ముకున్న మన జీవితాల్లో కొన్నిసార్లు నిర్దాక్షిణ్యంగా ప్రజలు మనల్ని దూషిస్తారు. మన తప్పేమీ లేకపోయినా ప్రజలు మనల్ని నిందిస్తారు. మన ప్రమేయమేమీ లేకపోయినా కావలసని కొన్ని దూషణకరమైన మాటలు అంటారు. మనం ఏం చేయాలో తెలుసా? దూషించిన వాణ్ణి పొరపాటున దూషించకూడదు. మనల్ని హేళన చేసిన వాణ్ణి పొరపాటున హేళనగా మనం మాట్లాడకూడదు. దూషించిన వాణ్ణి బదులు దూషించాము అంటే మనలో క్రీస్తు మాదిరి లేదు అని అర్థం. దూషించిన వ్యక్తిని పట్టుకొని పది దూషణ మాటలు మాట్లాడాము అని అంటే బ్రతుకుతున్న మనం క్రీస్తును మాదిరిగా చేసుకోలేము అని అర్థం. అందుకనే ప్రతి బిడ్డ క్రీస్తును మాదిరిగా చేసుకుని జీవించుదురుగాక. చెప్దామందరం ఆమేన్. నా వైపు చూడండి. ఎవరు మన మాదిరి? ఎవరు మన మాదిరి? ఎవరు మన మాదిరో తెలుసా? యేసుక్రీస్తు ప్రభే మన మాదిరి. ఏమిటి ఆయన మాదిరి? ఆయన పాపం చేయలేదు. ఆ రీతిగా మనం బ్రతుకుదుము గాక. ఆయన నోట ఏ కపటము లేదు. ఆ రీతిగా మనం జీవించుదుము గాక. దూషించబడి బదులు దూషించలేదు. అట్టి మనస్సు దేవుడు మన ఒక్కొక్కరికి అనుగ్రహించునుగాక. ఈ వాక్యాన్ని దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. తండ్రి, మీకు స్తోత్రం. మాతో మీరు మాట్లాడిన మీ మాటల కొరకు వందనాలు స్వామి. లోకంలో బ్రతుకుతున్న మేము మిమ్మల్ని మాదిరిగా చేసుకుని బ్రతికే కృప యేసు నామంలో మా ఒక్కొక్కరికి మీరు అనుగ్రహించుదురుగాక. పాపం లేని వారిగా, కపటం లేని వారిగా, నైనా దూషించబడిన బదులు దూషించని వారిగా మా ఒక్కొక్కరిని చేసి మహిమ పొందుకొనండి. సాయంత్రం జరగబోతున్న సెషన్ మరి మహిమకరంగా జరిగించమని యేసు నామములో ప్రార్థించి పొందియున్నాము తండ్రి. ఆమేన్.